సంధ్యా టాకీస్ కాడ ఆయన తొక్కిసలాట ముచ్చట్లు అటు ఇటు తిరిగి ఇప్పుడు సినిమా వాళ్లకు సర్కారోళ్లకు నడుమ పంచాది అనే దాకా పోయినాయి. రోజుకింత పెద్దగా అవుతున్నది పంచాది. ఇటు లీడర్ల ముచ్చట్లు, అటు సినిమా వాళ్ళ ముచ్చట్లు, పోలీసు వాళ్ళ ముచ్చట్లు, నడుమ లొల్లులు. అబ్బో గట్టిగానే అవుతున్నది లడాయి. ఓ దిక్కు ఇటు కిరికిరి ఇంకా తష్పగానే లేదు, ఇంకో దిక్కేమో సినిమా వాళ్ళంతా ఏపీ లీడర్లను కలిసే ఎగిరం చేసిర్రట. మరి గ కథ ఏందో ఒకసారి చూద్దాం పార్రి.
వాళ్ళో మాట వీళ్ళో మాట అనుకుంటా రోజుకింత దూరం పోతున్నది పంచాది. తెలంగాణలో సర్కారోళ్ళతోని పోలీసు వాళ్ళతోని జవడం చేయబట్టి సినిమా వాళ్ళు పెద్ద పరిశాన్లనే పడ్డట్టున్నారు కదా అని అందరు అనుకుంటూనే ఉన్నారు. అంత లింగో ముచ్చట బయటకు వచ్చింది. రెండు మూడు దినాలల్లా సినిమా పెద్దలంతా ఏపీకి పోయి ముఖ్యమంత్రి బాబు సారును ఉప ముఖ్యమంత్రి పవన్ సారును కలవనికే చూస్తున్నారట. మరి ఇక ఏం ముచ్చట్లు నడుస్తాయో. ఇప్పటికే ఏపీలో కూడా సినిమాలు తీయాలి, ఏపీలో కూడా దుకాణం తెరవాలి అన్నట్టు మాటలు వస్తున్నాయి. గా ముచ్చట్లు ఏమన్నా మాట్లాడతారో ఎట్టనో ఏమో చూడాలి. ఇంకో దిక్కు పొలగాడు దవాఖాన్ల పడితే సినిమా వాళ్ళు ఒక్కలన్న పోయి అరుచుకున్నారా అని మొన్న అసెంబ్లీలో గట్టిగానే గరమైండు కదా సీఎం సారు. అందుకే కావచ్చు తెలంగాణ సినిమా సంఘపోళ్ళు మీటింగ్ పెట్టుకొని గా పిల్లగాని ఇంటోళ్ళకి ఎనికే విరాళాలు జమ చేయాలని ఈగురం చేసిండ్రు. ఇంకో దిక్కు సినిమా పెద్ద మనుషులు ఏపీ సర్కారు వాళ్ళను కలుస్తారట. ఏం కథ, అటు పోయే ఇగురం ఏమైనా చేస్తాన్రా అని అడిగితే ఇగో నిర్మాత నాగవంశీ ఏమన్నాడో చూడర్రే.
నేను చాలా డబ్బులు పెట్టి ఇక్కడ ఇల్లు కట్టుకున్నానండి. నేను ఏపీకి వెళ్ళి ఏం చేస్తాను? కళ్యాణ్ గారు పవర్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మీటింగే పిలిచినప్పుడు అందరికీ చెప్పారు, ఇండస్ట్రీకి నా సైడ్ నుంచి, మన ఏపీ గవర్నమెంట్ సైడ్ నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుంది అని సార్ రిప్రజెంట్ చేసి మాకు చెప్పేశారు. సో అప్పటి నుంచి మీరు చూస్తున్నారు కదా, అప్పటి నుంచి రిలీజ్ అయిన సినిమాలు అన్నిటికీ గవర్నమెంట్ సైడ్ నుంచి సపోర్ట్ ఎలా ఉంటుందో, సో ఆ సపోర్ట్ అలానే ఉంటుంది ఎప్పుడు అని.
పెద్ద మనుషులు మాట్లాడితే మాట్లాడతారు కావచ్చు కానీ ఇక్కడనే ఇండ్లు కట్టుకొని ఇక్కడనే అన్ని తీర్ల పెట్టుకొని ఏపీకి ఏంటికి పోతాం అన్నట్టు మాట్లాడిండు. ఇక అటు పుష్ప సినిమా నిర్మాతలు కిమ్స్ దవాఖానకు పోయి పొలగాడు శ్రీతేజ ఎట్టెట్టున్నాడు, పానం మంచిగా అవుతుందా అని డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. అంతేకాదు సినిమాల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారును ఎంట పెట్టుకొని పోయి శ్రీతేజ కుటుంబానికి యాభై లక్షల రూపాయల చెక్కు ఇచ్చిండ్రు. ఇగిదిట్లుంటే ఐతారం నాడు అల్లు అర్జున్ ఇంటి మీద రాళ్ళేసిండ్రు కదా జరంత మంది, వాళ్ళందరినీ లోపటేసిండ్రు పోలీసోళ్ళు. కోర్టుకు కొండపోతే బెయిల్ ఇచ్చిండ్రట. పెద్ద ముచ్చట ఏంటిదంటే సంధ్యా టాకీసు కేసులో పోలీసోళ్ళు కార్వాయి గట్టిగా చేస్తాండ్రు. హీరోకు ఇచ్చిన బెయిలు రద్దు చేయాలని కోర్టుకు ఎక్కాలని చూస్తున్నారట. అటు అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి గాంధీ భవన్కు పోయి పెద్ద మనుషులను కలిసి వచ్చిండు. ఇప్పుడు ఎక్కడ చూసినా అన్ని గివే ముచ్చట్లు వస్తున్నాయి. మరి ఇక పంచాది ఇంకెంత దూరం పోతుందో ఏమవుతుందో చూసుకుంటూ పోవాలి.